హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలను అధికారులు ముమ్మరం చేశారు. మణికొండ మున్సిపల్ పరిధిలో తాజాగా 5 భవనాల్లో అదనపు స్లాబ్లను కూల్చివేశారు. మరో 35 మందికి నోటీసులు జారీ చేశారు. మాఫియాగా మారిన కొందరు బిల్డర్లు అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని అధికారులు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న భవనాలపై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
మేము స్టిల్ట్ ప్లస్ 4 ఫ్లోర్స్ ఇస్తే అక్కడ పోయిన తర్వాత ఎక్స్ట్రా ఫ్లోర్లు వేసి, G+2 ఇస్తే పైన పెంట్ హౌస్ వేసి ఎక్స్ట్రా ఫ్లోర్స్ కట్టి డీవియేషన్ కడితే మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఎవరు కూడా ఇల్లీగల్ గా ఎక్కడ కన్స్ట్రక్షన్ చేయొద్దని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. పర్మిషన్లు తీసుకొని కరెక్ట్ గా రూల్ ప్రకారం 10% డీవియేషన్ వరకు ఉంటది, అది ఫీజు వేసి కలెక్ట్ చేస్తారు. కొంచెం 10% అంటే వేరు, కానీ ఎక్స్ట్రా ఫ్లోర్లు ఎవరు వేయొద్దు. ఇప్పటివరకు దాదాపు ఒక 35 నోటీసెస్ సర్వ్ చేయడం జరిగింది. ఆ పీరియడ్ అయిపోగానే 1 by 1 అన్ని కూడా డిమాలిషన్ చేస్తాం. ఇప్పుడు ఏం లేదు, మొత్తం గ్యాస్ కట్టర్ పెట్టేసి మొత్తం కట్ చేస్తున్నాం, పిల్లర్స్ కట్ చేస్తున్నాం, స్లాబ్ కూడా కట్ చేసేస్తున్నాం.